హలో! హలో! ఆ! చెప్పండి. హరిరాఘవ్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటి?
అవునండి. ఈ క్యాజువల్ సెక్స్ గురించి అంటే దాని ఎఫెక్ట్స్ ఏంటి అబ్బాయిల మీద, అమ్మాయిల మీద?
ఏంటది?
అంటే Multiple sex partners ఉంటే దాని ఎఫెక్ట్స్ ఏమవుతాయి?
Casual sex.
రైట్. రైట్. తను మ్యూట్ చేయండి చెప్తాను.
మ్యూట్ చేయండి.
రైట్. మీరు కూడా ఆడియో తగ్గించేసేయండి. మిగతా calls. Right. So, sexual multiple పార్ట్నర్సా, single పార్ట్నరా అనేది బాడీకి ఏమీ ఉండదు. బట్ బాడీకి తెలిసిందేంటి అనంటే ఒక అదర్ సెక్షువల్ పార్ట్నర్, అది ఫీమేల్ కావచ్చు, లేదా సేమ్ జెండర్ కావచ్చు, యానిమల్ కావచ్చు, లేదా మాస్టర్బేషన్ కావచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా బాడీకి ఒక విధంగానే రియాక్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అయితే మనసుకు సంబంధించే మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటది.
హ్మ్.
ఒకరు లేదా ఇద్దరు. కానీ సహజంగా మేల్ ఇన్ జనరల్ అతనికి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ వల్ల, ఎందుకంటే సెక్స్‌లో పార్టిసిపేట్ చేయటం వల్ల మేల్ ప్రెగ్నెంట్ కాడు. ఫీమేల్ ప్రెగ్నెంట్ అవుతది. ప్రెగ్నెంట్ అయిన అంటే ప్రెగ్నెంట్ కాకపోయినా కనీసం తను కొంత యాంగ్జైటీ ఉంటది. సెక్స్‌లో పార్టిసిపేట్ చేసిన తర్వాత తనకేమన్నా కన్సీవ్ అయ్యానా అనేటువంటి యాంగ్జైటీ ఉంటది. ఇప్పుడు పీరియడ్స్ వచ్చేదాకా. పీరియడ్స్ వచ్చి క్లియర్ అయిపోయిందనుకోండి, నో ప్రాబ్లమ్. లేదంటే కన్సీవ్ అవుతది. కన్సీవ్ అయితే 9 మంత్స్ బేబీని మొయ్యాలి. అది చాలా పెద్ద టైం.
హ్మ్. హ్మ్.
సో, అది ఒక పెద్ద నెగెటివ్ టాస్క్. అంటే కొంచెం కష్టమైనటువంటి టాస్క్. ఆ తర్వాత డెలివరీ చాలా పెద్ద టాస్క్. ఆ తర్వాత పిల్లల్ని పెంచటం. ఎంతమంది ఆయమ్మలు, అమ్మమ్మలున్నా సరే ఆ ఆ అమ్మాయి బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చి ఆ బేబీని పెంచాలి. కొన్నిసార్లు ఆ బేబీకి ఏమైనా ఇబ్బందుంటే జీవితకాలం ఆ బేబీని చూసుకోవాలి కాబట్టి ఫీమేల్ ఎప్పుడు కూడా మేల్ నుంచి ఎమోషనల్ సెక్యూరిటీ కోరుకుంటూ ఉంటుంది.
హ్మ్.
మేల్ దీనికి కౌంటర్‌గా ఇవేమీ లేనటువంటి కౌంటర్ ఫీమేల్ నుంచి శరీరాన్ని కోరుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఈ క్రమంలో ఫీమేల్ ఏం చేస్తదంటే తన శరీరాన్ని మేల్‌కి ఇచ్చేది ఎందుకు అనంటే తనకి ప్రేమ కోసం ఇస్తూ ఉంటది.
హ్మ్.
మేల్ ఫీమేల్‌ని ప్రేమించేది ఎందుకు అనంటే ఆమె శరీరాన్ని ఆశిస్తూ చేస్తూ ఉంటది. In general.
హ్మ్.
కొంచెం ఎక్స్‌ట్రీమ్ లెవెల్ అటువైపు, ఇటువైపు ఉండొచ్చు. వాటిని మనం తీసుకోము ఎప్పుడు కూడా. మనం అనలైజ్ చేసేటప్పుడు ఎప్పుడు బిహేవియరల్ సైన్స్‌లో ఇన్ జనరల్ తీసుకొని దాన్ని మనము ఆహ్, ఆహ్, చెబుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ ఫీమేల్ సహజంగా ఏంటంటే మల్టిపుల్ పార్ట్నర్‌ని ఎక్కువగా కోరుకోదు.
హ్మ్.
In general. In general తన ప్రేమని ఒకరి మీదే పెట్టి, పెట్టుబడిగా పెట్టి తను అతని దగ్గర నుంచి అతని యొక్క అటెన్షన్ కోరుకుంటూ ఉంటుంది. అతనితోనే ఉండాలని తన యొక్క ప్రేమను కూడా ఒక సీక్రెసీలో ఉంచుకుంటది.
హ్మ్.
రెండో వ్యక్తికి కూడా తెలియకుండా కూడా చాలామంది ఆడపిల్లలు మేల్‌తోని ప్రేమలో గాని, రిలేషన్‌లో గాని ఉండే అవకాశాలున్నాయి. కానీ మేల్ దీనికి కౌంటర్‌గా ఎప్పుడూ కూడా మల్టిపుల్ పార్ట్నర్‌ని కోరుకుంటారు.
హ్మ్.
ఎందుకు? తనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్.
కాబట్టి ఒకరి తర్వాత ఇంకొకరు కొంతకాలానికి ఈ అమ్మాయి మీద బోర్ కొట్టి ఇంకొక అమ్మాయిని కోరుకోవటం ఇన్ జనరల్ కోరుకోవటం.
హ్మ్.
అట్లాగే తన యొక్క రిలేషన్స్‌ని మేల్ ఎప్పుడు బయటకి చెప్తూ ఉంటాడు. తన ఫ్రెండ్స్‌తో చెప్తూ ఉంటాడు. తనకి ఇష్టమైన వాళ్ళతో షేర్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ వెంటనే కట్ చేసుకోగలుగుతాడు. వేరే అమ్మాయితో కూడా తను లైఫ్ లీడ్ చేయగలుగుతూ ఉంటాడు. అక్కడి నుంచి మళ్ళీ మూవ్ అయిపోతూ ఉంటాడు. ఇది సహజంగా మేల్ యొక్క క్వాలిటీ.
హ్మ్.
ఇది సహజంగా ఫీమేల్ యొక్క క్వాలిటీ. ఈ రెండిట్లో కాన్ఫ్లిక్ట్ ఉండటం వల్లనే మనకి మ్యారేజ్ అనేటువంటి ఒక అగ్రీమెంట్ వచ్చింది. Marriage or live in relation.
హ్మ్.
ఎందుకు అనంటే ఇద్దరూ కలిసి వాళ్ళ రిలేషన్‌లో ప్రేమ, ప్రేమ తర్వాత రిలేషన్, ఆ తర్వాత సెక్స్‌లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ప్రెగ్నెంట్ అయితే ఆ అమ్మాయి ఒకటే ఆ బాధలు పడాల్సొస్తుంది కాబట్టి, ఇద్దరూ ఈక్వల్‌గా ఎంజాయ్ చేసిన తర్వాత, అందులో ఈక్వల్ లెవెల్‌లో బాధ్యతలు కూడా పంచుకోవటం కోసం ఒక అగ్రీమెంట్‌లోకి ఎంటర్ అవ్వటమే మ్యారేజ్. అందుకని ఈ మ్యారేజ్ అనేది ఫీమేల్‌కి రక్షణగా ఏర్పడింది. కాబట్టి ఇన్ జనరల్ అయితే మేల్ ఎప్పుడు మల్టిపుల్ పార్ట్‌ని కోరుకుంటుంటారు. బాడీకి ఏమి ఇబ్బంది ఉండదు. బాడీ ఫీమేల్ ఆర్ మేల్ ఎవరిదైనా సరే మల్టిపుల్, సింగిల్ అనేది ఉండదు.
హ్మ్.
ప్రతిసారి ఒక సెక్షువల్ అనుభవం అంతవరకే.
ఓకే.